చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశాలు ఇవి, మీ జీవితాన్ని మార్చేటటువంటి అంశాలు, మీ అనుభవాలను మార్చేటటువంటి అంశాలు. దయచేసి కొంచెం టైం స్పేర్ చేసైనా సరే ఈరోజు వినేందుకు ప్రయత్నం చేయండి. 6వ అధ్యాయము 2వ అధ్యాయము 12వ వచనం. దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకొనుటకై మనము లౌకికాత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చు ఆత్మను పొంది ఉన్నాము. మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో గాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వాటిని గూర్చియే మేము బోధించుచున్నాం. బేసిక్గా అప్పటికే జ్ఞానము, అప్పటికే బైబిల్ స్టడీ, అప్పటికే లేఖనములలో దాన్ని ఏమంటారు లోతైనటువంటి అధ్యయనం, అప్పటికే అనేక విషయములలో నిష్ణాతుడైనటువంటి పౌలు, అంటే వాక్యానుసారమైనటువంటి అధ్యయనంలో నిష్ణాతుడైనటువంటి పౌలు చెప్పేటటువంటి మాటలు ఇవి. వీటిని జాగ్రత్తగా కాంటెక్స్ట్లో చదవాలి. ఏమంటున్నాడు? ఆ ఆత్మ, ఏ ఆత్మ? 10వ వచనం, మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. వేటిని? పైన చెప్పినటువంటి మాటలు. సహోదరులారా, నేను మీ యొద్దకు వచ్చినప్పుడు వాక్చాతుర్యముతో గాని జ్ఞానాతిశయముతో గాని దేవుని మర్మమును మీకు ప్రకటించుచు వచ్చిన వాడను కాను. నేను యేసుక్రీస్తు అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య నెరుగుకుందునని నిశ్చయించుకుంటుని. మరియు బలహీనతతోనూ భయముతోనూ ఎంతో వణుకుతోనూ మీ యొద్ద ఉంటిని. మీ విశ్వాసమును మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకుని, దేవుని శక్తిని ఇక్కడ వాడినప్పుడు వాడిన పదం డునామీస్. దేవుని శక్తి చేత ఆయన మాట్లాడుతున్నాడు. ఎలా దేవుడు శక్తి చేత మాట్లాడతాడు? ఏం శక్తి అది? దాని గురించి కూడా మనం ఆలోచించాలి. ఇక్కడ ఉన్నటువంటి వివిధ కోణాలను గనక మనం అర్థం చేసుకుంటే, ఏ శక్తి ద్వారా దేవుని యొక్క వాక్యము ప్రజలలోనికి స్పష్టంగా వెళ్ళింది? ఆయన వాక్శక్తి కాదంటున్నాడు, వాక్చాతుర్యం కాదంటున్నాడు, ఆయన సొంత మనుష్య జ్ఞానం కాదంటున్నాడు. అంటే బైబిల్ బట్టి పట్టడం, బైబిల్లో ఉన్న విషయాలను చాలా దాన్ని ఏమంటారు రంగరించి పోసి చెప్పగలగటం, ఇవన్నీ కాదు. వాక్యమున్నటువంటి సత్యాన్ని సరళంగా అవతలి వాడికి చాలా క్లిష్టమైనటువంటి సత్యాన్ని కూడా సరళంగా అవును బాబు ఇది కరెక్ట్ అని చెప్పటానికి కలిగినటువంటి అవసరమైనటువంటి శక్తిని మనకు ఈయన బోధిస్తున్నాడు. ఎలా? మనకైతే దేవుడు వాటిని ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. బయలుపరిచేటటువంటి ఆత్మను గురించినటువంటి మాట మనం ఇక్కడ చదువుతున్నాం. ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు. ఒక మనుష్యుని సంగతులు అతనిలోనున్న మనుష్యాత్మకే గాని మనుష్యులలో మరి ఎవరికి తెలియను. అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవరికి. సో బేసిక్గా the author of the scriptures అంటే ఈ లేఖనములను వ్రాసినటువంటి పరిశుద్ధాత్ముడు స్వయంగా మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు. కనుక ఆయన మనకు వాక్చాతుర్యము యొక్క పని లేకుండా మనము చదివి